మన ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, మాజీ అధ్యక్షుడికి షాక్, ఎన్నికల ఫండ్ కేసులో ఐదు ఏళ్ళు జైలు శిక్ష, కోటి రూపాయల ఫైన్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అలా అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం అనేది మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇక్కడ లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఇది ప్రపంచ రాజకీయాల్లో అత్యంత అరుదైన సంచలనాత్మక సంఘటన చోటు చేసుకుంది. ఒకప్పుడు ప్రపంచంలోనే అగ్రశ్రేణి నాయకుల్లో ఒకరిగా వెలుగొందిన ఫ్రాన్స్ మాజీ అధ్యక్షుడు నికోలస్ సర్కోజీకి ప్యారిస్ కోర్టు ఐదేళ్లు జైలు శిక్ష అయితే విధించింది. అంతేకాకుండా లక్ష యూరోలు అంటే అక్షరాల ఒకటి పాయింట్ సున్నా మూడు కోట్లు మన భారత కరెన్సీలో జరిమానా కూడా విధించింది. ఆధునిక ఫ్రాన్స్ చరిత్రలో ఓ మాజీ అధ్యక్షుడికి జైలు శిక్ష పడడం ఇదే మొట్టమొదటిసారిగా ప్రజలంతా షాక్ అవుతున్నారు. అయితే ఈ కేసు ప్రధానంగా రెండు వేల ఏడులో జరిగిన అధ్యక్ష ఎన్నికల ప్రచార సమయంలో చోటు చేసుకుంది. నికోలస్ సర్కోజీకి ఎన్నికల ప్రచారం చేసేందుకు లిబియా నుంచి అక్రమంగా నిధులు సేకరించినట్లు పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. నాటి లిబియా నియంత అమ్ము అమర్ గడాఫీ నుంచి సర్కోజీ మిలియన్ల కొద్దీ యూరోలను రహస్యంగా స్వీకరించారని ప్రాసిక్యూటర్లు ఆరోపించారు. ఈ అక్రమ నిధులు ఆయన ఎన్నికల ప్రచారానికి ఉపయోగపడ్డాయని కోర్టులో వాదనలు వినిపించారు. సంవత్సరాల తరబడి జరిగిన ఈ విచారణలో కోర్టు నేరపూరిత కుట్ర కింద సర్కోజీ దోషిగా నిర్ధారించింది. ఇది కేవలం ఒక రాజకీయ నాయకుడిపై వచ్చిన ఆరోపణ మాత్రమే కాదని చట్టబద్ధత, నైతికతకు సంబంధించిన అంశమని కోర్టు చెప్పింది. అయితే ఏడేళ్ళ డెబ్బై ఏళ్ల సర్కోజీ రెండు వేల ఏడు నుంచి పన్నెండు వరకు ఫ్రాన్స్ అధ్యక్షుడిగా పనిచేశారు. దేశ అత్యున్నత పదవిని అలంకరించిన వ్యక్తిపై ఇలాంటి తీవ్రమైన ఆరోపణలు రుజువవ్వడం అంతర్జాతీయంగా సమాజాన్ని ఆశ్చర్యపరుస్తుంది. ఈ తీరుపై ఈ తీర్పుపై సర్కోజీ అప్పీల్ చేసుకునే అవకాశం అయితే ఉందని ఆయన న్యాయవాదులు తెలిపారు. అప్పీల్ దాఖలు చేస్తే తీర్పు అమలు ఆలస్యం కావచ్చు. అంతేకాకుండా ఆయన వయస్సును పరిగణలోకి తీసుకొని కొన్ని షరతులతో కూడిన విడుదల చేసు కోసం కూడా దరఖాస్తు చేసుకోవచ్చని న్యాయ నిపుణులు సూచిస్తున్నారు సూచిస్తున్నారు. ఈ కేసు సర్కోజీ రాజకీయ జీవితంపై చెరగని మచ్చను మిగిల్చింది. చూడాలి మరి మున్ముందు ఇంకా ఏం జరుగుతుంది అనేది. సో ఇది friends, thanks for watching. Please like, share and subscribe.